లిమిటెడ్. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali ఐతానగర్లో వేంచేసి ఉన్న శ్రీ వెంకయ్య గౌరమ్మ పేరంటాళమ్మ తిరునాళ్ల మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ నెల 18వ తేదీన ప్రారంభమై 22వ తేదీ రాత్రితో ఈ తిరునాళ్ల మహోత్సవం ముగిసింది. పసుపు బండ్లు, కరెంటు ప్రభలు, సాంస్కృతిక కార్యక్రమాలు, మేకసిడి మహోత్సవం, గంపసిడి మొక్కుబడులతో పేరంటాలమ్మ తిరునాళ్ల ముగిసింది. ఈ సందర్భంగా దేవాలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. పేరంటాళమ్మ గుడి భక్తులతో కిటకిటలాడింది. స్వామి అమ్మవార్ల దర్శనానికి భక్తులు పెద్ద ఎత్తున క్యూ కట్టారు, మొక్కుబళ్ళు తీర్చుకున్నారు. పేరంటాళమ్మ తిరునాళ్ళంటే తెనాలి ఐతానగర్ వాసులకు పండగే. కన్నెగంటి వారి కోడలు గౌరమ్మ, ఆమెనే పేరంటాళమ్మగా కొలుస్తారు. పేరంటాళమ్మను కొలిచే వారంతా ఇతర రాష్ట్రాల నుండి, ఇతర దేశాల నుండి కూడా ఈ తిరునాళ్ళకు వస్తారు. అమ్మలుగా నమ్మ పేరంటాళమ్మ. ఈ తల్లి 200 సంవత్సరాల క్రితం అంటే బ్రిటిష్ కాలం నాడు సతీ సహగమనం చేసింది. చీర చెంగుకు పసుపు రాసుకొని, పమిటి చెంగుకు తాళిబొట్టు కట్టుకొని తానేంటో నిజ నిరూపణ చేసుకుంది. ఆనాటి నుండి నేటి వరకు ఈ ప్రాంతంలో పేరంటాళమ్మ తిరునాళ్ళు చేస్తారు. గుంటూరుకు చెందిన శ్రీ బాల ముకుంద కోలాట సభ్యులు చేసిన కోలాటం భక్తులను ఆకట్టుకుంది. గంటల కొద్దీ వారు చేసిన చెక్క భజన కోలాటం భక్తులను మైమర్పించింది. అపర కాళికా నృత్య కళాకారుడు రాంప్రసాద్ చేసిన కాళికా నృత్యం ఆకట్టుకుంది. దేవాలయం చుట్టూ ఎడ్లబండను ప్రదక్షిణలుగా చేయించారు. కనక తప్పెట్ల ప్రదర్శనలు భక్తులను ఆకట్టుకున్నాయి. దేవాలయం పరిసర ప్రాంతాలు సందడిగా మారింది. పేరంటాళమ్మ తిరునాళ్ళు చూసిన వారికి కలిగే అనుభూతి వర్ణాతీతంగా చెప్పవచ్చు.
మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, బోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా, చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే.
వేళ చుట్ట పొగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయం.
చలిమంటలు ఆరేలా, గుడి గంటలు మోగేలా, సుప్రభాతాలే వినవేళ. పువ్వులు వచ్చే వేళ, నవ్వులు తెచ్చే వేళ, స్వాగతాలదిగో కనవేళ.
పొలమారే పొలమంతా ఎన్నాళ్ళో నువ్వు తలచి, కళమారే ఊరంతా ఎన్నేళ్ళో నువ్వు విడచి.
మొదట అందని దేవుడి గంట, మొదటి బహుమతి పొందిన పాట, తాయిలాలకు తహతహలాడిన పసితనమే గుర్తొస్తోందా?
ఇంతకన్నా తీయనైనా జ్ఞాపకాలే దాచగల రుజువులు ఎన్నో ఈ నిలయాల.
ఊగిన ఉయ్యాల, ఒంటరిగా ఊగాల, నువ్వెదిగిన ఎత్తే కనబడక, నువ్వాడిన దొంగాట బెంగల్లే మిగలాల, నన్నెవరూ వెతికేది లేక.
కన్నులకే తీయదనం రుచి చూపే చిత్రాలే, సవ్వడితో సంగీతం పలికించే సెలయేళ్ళే.
పూల చెట్టుకి ఉందో భాష, అలల మిట్టుకి ఉందో భాష, అర్థమవ్వని వాళ్ళే లేరే అందం మాట్లాడే భాష.
పలకరింపే పులకరింపై పిలుపునిస్తే పరవశించడమే మనసుకి తెలిసిన భాష. మమతలు పంచే ఊరు ఏమిటి దానికి పేరు, పల్లెటూరేగా ఇంకెవరు. ప్రేమలు పుట్టిన మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, పోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా, చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ, చుట్ట పొగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయం.
చలిమంటలు ఆరేలా, గుడి గంటలు మోగేలా, సుప్రభాతాలే వినవేలా. పువ్వులు వచ్చే వేళ, నవ్వులు తెచ్చే వేళ, స్వాగతాలదిగో కనవేళ.
పొలమారే పొలమంతా ఎన్నాళ్ళో నువ్వు తలచి, కళమారే ఊరంతా ఎన్నేళ్ళో నువ్వు విడచి.
మొదట అందని దేవుడి గంట, మొదటి బహు.
మా ఇంటి కోళ్ళండి, కనిగంటి వారి కోళ్ళు. ఆమె సతీసహగమనం చేసిన బ్రిటిష్ టైంలో దాదాపు 150-200 సంవత్సరాలు అవుతుంది. అమ్మ నిదర్శనం ద్వారా ఆమె నిరూపణ చేసుకుంది. పసుపు, తాళిబొట్లు, పౌడి చేనుతో ఆమె నిజ నిరూపణ చేసుకుంది ఆ టైంలో. అలా గత 200 సంవత్సరాలుగా ఈ తిరునాళ్ళ ప్రారంభోత్సవం అయ్యి 200 సంవత్సరాలు అవుతుంది. ప్రతి వైశాఖ పౌర్ణమికి తిరునాళ్ళ క్లోజ్ అవుతుంది. మొదటి రోజు అఖండం ఏకాదశి రోజు, ద్వాదశి రోజు బొమ్మడిసిడి. ఫస్ట్ రోజు అగండము ప్రతిమలండి. రెండో రోజు గుమ్మడి సిడి, మూడో రోజు పాప కోల్కత్తర, నాలుగో రోజు అడుగులు మడుగులు, పొంగళ్ళు, పసుపు బళ్ళు, మ్యాక్సిడోత్సవంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. రోజు నుండి పాడి పంట, పిల్లలు అందరూ సుఖంగా సంతోషాలతో ప్రజలు కోరిన కోరికలు తీరుతూ ప్రతి సంవత్సరం ఎక్కడున్నా కూడా దూర ప్రాంతాల నుండి కూడా వచ్చి ఈ ప్రోగ్రాంలో పాల్గొంటారు.
మా శ్రీ బాలముకుంద కోలాట సభ్యులందరం అన్నమాట. మరి ఐతానగరు మన పేరంటాళ్ళ అమ్మవారైతే చాలా మహిమ కలిగినటువంటి అమ్మవారు. ఈ తిరునాళ్ళ సందర్భంగా మేము గత 3 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా వస్తూ ఉన్నాం అన్నమాట. మరి ఇక్కడ పుట్టిల్లు నేపథ్యం కలిగినటువంటి మా శిరీష తను కూడా మా బాలముకుంద సభ్యురాలు కావడంతో తను ప్రత్యేకమైనటువంటి ప్రేమతోటి మరి ఇక్కడ కమిటీ సభ్యులందరూ కూడా సోదర భావంతో మమ్మల్ని అందరిని ఆహ్వానించటం చేయటం జరుగుతూ ఉంది. అయితే ఏంటంటే మేము ప్రత్యేకంగా కోలాటాన్ని ఇది ఒక ఆటలాగా కాదండి, భగవంతునికి సమర్పించే ఒక సేవలాగా భావించి చేస్తూ ఉంటాం అన్నమాట. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పూర్తిగా నామ సంకీర్తనలతో కూడినటువంటి సప్తాహాలు, అలాగే స్వామివారి యొక్క కీర్తనలు క్షేత్రాల్లో చేయడం ఇవన్నీ ఉన్నాయి. తిరుమల లాంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రంలో అయితే అన్ని రకాలైనటువంటి ఉత్సవాల్లో మేము మా బాలముకుంద కోలాటం గత 8 సంవత్సరాల నుంచి నిరంతరంగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూనే ఉన్నాము. అలాగే ముఖ్యమైనటువంటి దివ్యక్షేత్రాల్లో కూడా చేస్తాము. నా కోలాటంతో పాటుగా అందరూ కూడా నామ సంకీర్తనలో అలాగే స్వామిని ఎన్ని రకాలుగా అయితే కీర్తనలతో అర్చించవచ్చు అన్ని రకాలైనటువంటి కీర్తనలతోటి మా వాళ్ళంతా కూడా మంచి తర్ఫీదు తీసుకొని చేస్తున్నటువంటి నేపథ్యం అన్నమాట మాది.